సో మన నెగటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవాలంటే ఏం చేయాలి?
అతి సహాయం ఎవరు చేయొద్దు, ఎవరిని ఎక్కువ ప్రేమించొద్దు.
సో ఈ రూమ్ లో ఎన్ని ఆత్మలు ఉన్నాయని?
ఆత్మలకు కనీసం ఉన్నాయి.
ఇప్పుడు నా ఒంటి మీద రెండు మూడు ఆత్మలు ఉంటాయంటారా?
వదల బొమ్మాలి వదల.
ఏం చేస్తున్నాయి ఈ ఆత్మలన్నీ?
సేమ్ భార్యాభర్తలు ఇలా కాదు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు విష్ణువర్ధన్ రెడ్డి గారు. నమస్కారం విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నాం.
సో ఈ విశ్వంలో దేవుడు దయ్యం ఉన్నట్టు, వెలుగు చీకటి ఉన్నట్టు, పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ కూడా ఉంటాయి అని అందరూ నమ్ముతున్నారు. నిజంగా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఏం జరుగుతుంది? పాజిటివ్ ఎనర్జీ ఉంటే ఏం జరుగుతుంది?
ఇప్పుడు మనం వెలుతురును చూస్తే సంతోషపడతాం, అంటే అక్కడ వెలుతురు ఉందంటే అన్నీ కనబడతాయి, మనం ఆడ ఉండగలుగుతాం.
అవును.
చీకటి అంటే ఎవరికైనా భయం. మీరు చెప్పే లెక్కన వెలుగు వెలుగేమో పాజిటివ్ అనుకున్నా అనుకోండి, చీకటి నెగిటివ్ ఎనర్జీ. అయితే నెగిటివ్ ఎనర్జీ ఏం చేస్తుందంటే, ఏ వ్యక్తికైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే అతను ఏ పని చేసినా కానీ నష్టమే జరుగుతుంది. చాలామంది ఇప్పుడు బాధపడుతున్నారు నిద్రలేమితోటి.
అవును, ఇన్సోమ్నియా అంటారు.
డాక్టర్లు ఏమో అది జబ్బు అంటారు డాక్టర్లు, నేనేమో జబ్బు కాదు, మీకు నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయింది కాబట్టి నిద్ర రావట్లేదు అంటున్నాను. అంటే అతనికి నలభై ఐదు యాభై ఏళ్ళు వచ్చినాక నిద్రపోతలేడు. అంతకుముందు బాగానే నిద్రపోయి, చిన్నప్పటి నుంచి నిద్రపోయి మంచిగానే ఉంది. ఇప్పుడు యాభై ఏళ్ళు వచ్చినాక నిద్రపోతలేరు ఎవరు జనాలు, ఇప్పుడున్న పబ్లిక్ అంతా. ఇంట్లో ఒకరిద్దరు ఆ బాధపడుతూ మత్తు ట్యాబ్లెట్ వేసుకొని నిద్రపోతున్నారు డైలీ ఫోర్ ఫైవ్ అవర్స్. అయితే ఈ నెగటివ్ ఎనర్జీ ఏం చేస్తుంది అంటే మనిషిని ఆరాను క్లోజ్ చేస్తుంది. ప్రతి మనిషికి కానీ ప్రతి వస్తువు కానీ కొంత ఆరా ఉంటుంది, అంటే పవర్ ఉంటుంది.
ఓకే.
మనం దేవుని దగ్గరికి ఎందుకు పోతాము? దేవుని దగ్గర ఆరా ఉంటుంది, దేవుని దగ్గర పవర్ ఉంటుంది. ఆ పవర్ చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తే అక్కడ ఉన్న ఆ ఎనర్జీ అనేది మన శరీరానికి ఇంపాక్ట్ అయ్యి మన శరీరం కూడా ఎనర్జీ వచ్చేసి మనం కోరికలు తీరుతాయని పోతాం గుడికి. అప్పుడేంది, గుడి చుట్టూ పోయి గుళ్ళకాడికి పోయేస్తే మనకి ఎనర్జీ వచ్చేసి మన కొంత పవర్ పెరిగి మనం అనుకున్న పనులు అవుతాయి.
ఓకే.
ఎప్పుడైతే పాజిటివ్ పవర్ ఉంటుందో వాళ్ళు చేసే పని ఏ పని చేసినా సక్సెస్ అవుతుంది. ఎంత క్రిటికల్ కానీ ఎంత ఇబ్బంది ఉండాలి, పాజిటివ్ పవర్ ఉన్నోడు పోయి చేస్తే పాస్ అయిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ అటాక్ అయిన వ్యక్తి అది దగ్గర దాకా పని వచ్చి రే రోజు రేపే అవుతుంది అంటుంటుంది పని. రోజు పని ఏ పని కాదు, అతను ఏ పని చేసినా ఫలితం అని బ్యాడ్గా వస్తుంది.
సో మన నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీగా మార్చుకోవాలంటే ఏం చేయాలి?
ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే మనము అతి సాయం కానీ, నా క్యాల్కులేషన్ ప్రకారము అతి సాయం ఎవరు చేయొద్దు, ప్రత్యక్ష సాయం చేయొద్దు, మనము ఎవరిని ఎక్కువ ప్రేమించవద్దు. అంటే మాట సాయం కానీ మనం లేకుండా వాళ్ళు ఉండలేరు అన్నంత ఫీలింగ్ తేవద్దు.
ప్రపంచ శాంతికి విరుద్ధంగా చెప్తున్నారే.
అలా ఇప్పుడు జరుగుతుంది అదే.
వరల్డ్ పీస్ అంటే లవ్ ఇవ్వడం, పుచ్చుకోవడం, సహాయం చేయడము.
అవి సహాయం చేయాలని చెప్పేది ఇండైరెక్ట్గా చేయమంట సహాయం, ప్రత్యక్షంగా సహాయం చేయొద్దు ఎవరికి కూడా. ప్రత్యక్షంగా సహాయం చేస్తే అతనికి మన పైన లవ్ అట్రాక్షన్ అంటే ఒక రకమైన ఫీలింగ్ ఏర్పడుతుంది. ఏర్పడడానికి ఏమవుతుంది, వాళ్ళు చనిపోయినాక వాళ్ళ ఆత్మ అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎందుకంటే మనం వాడికి బతుకున్నప్పుడు సహాయం చేశాం కాబట్టి, ఎవరమైతే బతుకున్నప్పుడు అన్ని విధాల సహకారాలు అందించి డబ్బు సాయం కానీ, మాట సాయం కానీ, తిండి సాయం కానీ, పని సాయం కానీ చేస్తే చనిపోయిన తర్వాత అది మనల్ని గుర్తుపెట్టుకొని మన దగ్గరికి వస్తుంది. ఎందుకంటే అంతకుముందు మనతోటి ఉండి జీవించింది కాబట్టి, బ్రతికిరు కాబట్టి చనిపోయిన తర్వాత కూడా మన దగ్గరనే ఉండి ఉండాలని వాడికి ఒక కోరిక ఉంటుంది. ఆ కోరికతోటి నెగిటివ్ ఎనర్జీ మన దగ్గరికి వస్తుంది. ఎవరమైనా సరే చనిపోయినప్పుడు ఒక పది రోజులు పన్నెండు రోజులు కర్మ చేస్తారు. కర్మ చేసేదాకా ఏం ఏమవుతుంది అంటే చనిపోగానే ఆ శరీరాలకి ఆత్మ బయటికి వెళ్తుంది, వెళ్ళి ఇంట్లో ఉంటుంది. ఎక్కడ పోతుంది, ఇంట్లో ఎవరి మీద కూర్చోదు. ప్రేమ ఉంటే ఎవరి మీద కూర్చోదు, లేకపోతే ఇంట్లో ఒక దగ్గర ఉంటుంది, ఆ గోడల మీద అక్కడ ఇక్కడ ఉండి చూస్తుంటుంది, చుట్టాలు ఎవరు వస్తారు, ఎవరు పోతున్నారు, ఎవరు ఎవరున్నారు ఏందని. పన్నెండో రోజు పదమూడో రోజు కర్మ అయినాక ఆ రోజు డిసైడ్ అవుతుంది ఎక్కడ పోవాలి నేను అని. ఆ ఇంటి వాళ్ళ మీద ప్రేమ ఉంటేనేమో ఆ నెగిటివ్ ఎనర్జీ ఇంటి వాళ్ళ దగ్గరికి వస్తుంది, లేకపోతే బయట వాళ్ళ మీద ప్రేమ ఉంటే వాళ్ళు ఎక్కి వెళ్ళిపోతుంది. మనము ఎవరైనా చనిపోయిన వ్యక్తులు ఉంటే వాళ్ళ యొక్క ఫోటో మనం వాట్సాప్లో చూసినా కానీ, చనిపోయిన ఈ పలానా వ్యక్తి చచ్చిపోయిన మన వాట్సాప్ వస్తే వాట్సాప్లో చూసినా కానీ ఆ ఎనర్జీ అనేది ఆ ఫోటో మీద ప్రతి ఫోటో మీద ఉంటుంది. వాట్సాప్లో ఎన్ని ఫోటోలు పెడతామో అన్ని ఫోటోల మీద ఆ చనిపోయిన వ్యక్తి ఎనర్జీ కనపడుతూ ఉంటుంది.
ఓకే.
అయితే మనం అట్లా చూడంగానే ఎవరన్నా ఇట్లా ఫోటో చూడంగానే ఎవరికన్నా ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసి ఇట్లా భయపడ్డట్టు, జల్లుమన్నట్టు, లేకపోతే ఒక తలనొప్పి లాంటి స్టార్ట్ అయితే ఆ ఎనర్జీ, ఆ చనిపోయిన వ్యక్తి ఎనర్జీ ఈ వ్యక్తికి వచ్చినట్టే. అంటే ప్రపంచంలో ఎవరి దగ్గర పోవాలనేది ఆ ఎనర్జీ వెతుకుతుంటుంది.
అంటే ఆత్మలు ఒకసారి చనిపోయిన తర్వాత కొన్ని రోజుల నుండి మరి పైకి వెళ్ళిపోతాయి, ఆ దేవుడిలో కలిసిపోతాయి, మోక్షం వస్తుంది అని చాలా మంది అంటారు. నిజంగానే ఆత్మలకి మోక్షం లభిస్తుందా?
నేను చూసిన ఎక్స్పెరిమెంట్ ప్రకారం వంద సంవత్సరాల నుంచి ఎక్కడ పోవట్లేదు ఎనర్జీ. అంటే స్వర్గము నరకం అనేది నేను కూడా విన్నా చిన్నప్పుడు.
అదేంటి?
అంటే స్వర్గానికి నరకానికి ద్వారాలు బంద్ చేసినట్టు
అంటే చనిపోయిన ఆత్మలు సో వంద సంవత్సరాల నుంచి ఎలా తెలుసు మీరు?
ఎక్కువైపోయినా అంటారు అక్కడ జనాలు.
మీకు వంద సంవత్సరాలు లేవు కదా.
అంటే నా దగ్గరికి వచ్చిన నా దగ్గరికి వచ్చిన వ్యక్తి యొక్క నెగిటివ్ ఎనర్జీలో తీయడం జరిగింది. ఆ ఎనర్జీలలో వాళ్ళు నాకు పేర్లు ఇస్తారు.
సో మీరు అన్నట్టు వంద సంవత్సరాల నుంచి ఆత్మలు ఎక్కడికి వెళ్ళట్లేదు, వాటికి మోక్షం ఇవ్వ రావట్లేదంటే ప్రపంచంలో భూమి మీద ప్రతి ఒక్క చోట ఆత్మలు ఉండాలి.
ఎలా ఎక్కడనే ఉన్నాయి, ఆ భూమి పైన. అవును, ఇప్పుడు మన గదిలో కూడా ఉన్నాయి.
అదే అంటున్నా, ఈ ఈ రూమ్ లో ఉన్నాయంటారు ఆత్మలు.
ప్రతి తాన ప్రతి ప్లేస్లో ఇప్పుడు మన టేబుల్ మీద కూడా ఉంటుంది ఎనర్జీ, ఇక్కడ కూడా ఉంటుంది కూర్చొని.
ఎనర్జీ అంటే ఆత్మిక, నెగిటివ్ ఎనర్జీ అంటే.
నెగిటివ్ ఎనర్జీ అంటే ఆత్మనే ఈడ ఉంటుంది, కానీ మనల్ని ఏమనదు. వా ఎనర్జీలు చాలా తెలివి ఉంటుంది వాటికి, తెలివి పరు చాలా తెలివి, మనుషుల కన్నా ఎక్కువ ఎనర్జీలకు తెలివి ఎక్కువ ఆత్మలకు ఉండవచ్చు.
సో ఈ రూమ్ లో ఎన్ని ఆత్మలు ఉన్నాయని మీరు అంచనా వేస్తున్నారు?
మనము ఏది మెడిటేషన్ చేస్తే చెప్పగలుగుతాం ఎన్ని ఉన్నాయి లెక్కేయచ్చు.
ఓకే.
మెడిటేషన్ పవర్ ఉన్న వాళ్ళకి కనపడతాయి, కలర్ రూపకంగా కనపడతాయి.
మీరు చేస్తుంటారు కదా మెడిటేషన్, మీకు కనిపించాయి?
నేను అంత సాహసం చేయలేదు. మెడిటేషన్ చేస్తే నా లెక్కల ఇబ్బందులు వస్తాయి. ఎట్లా అంటే ఎనర్జీలు కనబడుతుంటాయి కంటికి.
అదేంటండి మెడిటేషన్ చాలా మంచిదని చెప్తారు కదా అందరూ.
నేను తప్పని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలలో. మెడిటేషన్ ఎక్కువ చేస్తే కష్టాలు వస్తాయి. ఎట్లా అంటే ఒక మనిషి గురించి తెలుసుకోవాలంటే మెడిటేషన్ చేస్తే మొత్తం అతని గురించి మొత్తం తెలుస్తుంది. అతనికి పాజిటివ్ పవర్ పెరుగుతుంది, అతను ఏమనుకుంటే అది జరుగుతుంది, తను ఏ వ్యక్తి ద్వారా పోతే బాగుపడతామో తెలుస్తుంది, డబ్బు ఎట్లా సంపాదనో తెలుస్తుంది. ఈ నెగిటివ్ ఎనర్జీలో కనబడుతుంది. అంటే భూమి పైన ఉన్న పాజిటివ్ కనబడుతుంది, నెగిటివ్ కనబడుతుంది. అప్పుడు ఏమవుతుంది, పాజిటివ్ కనబడితే మంచిదే, నెగిటివ్ ఏం చేస్తుంది, మనిషిని ఇబ్బంది పెడుతుంది.
ఏం చేస్తున్నాయి ఈ ఆత్మలన్నీ?
మనసుతో అటాచ్మెంట్లో ఉంది.
సో అవన్నీ చూ ఆ ఆత్మలన్నీ మనల్ని గమనిస్తూ ఉన్నాయా?
గమనించేది మనతో. ఇప్పుడు నేను ఏదో వీడియోలో చెప్పిన సేమ్ భార్యాభర్తలు లాగా సేమ్ సంసారం చేస్తుంది రియల్గా తెలుస్తుంది కొందరికి. కాస్త మీరు ఎవరైనా మీ ఎవరైనా అరే నన్ను ఏదో రాత్రిపూట ఇట్లా గుంజినట్టు అయింది, ఏదో టచ్ చేసినట్టు అయింది, అయినా ఎవరు లేరు, నా శరీరమే బట్టలు గుంజేసింది ఎవరు లేరు, రూమ్లో ఎవరు అంటారు. ఏంటివి అవి? ఎనర్జీలే, ఆత్మలే తీసేస్తాయి, మనుషులతో ఆడతాయి.
సో ఆత్మలన్నీ అలా చేస్తున్నాయి. ఓకే.
వాటికి మనుషులు కావాలి. బతికున్నప్పుడు కోరికలు తీరవు. అసలు భూమి నాకు తెలిసి ఎనర్జీలు ఎందుకుంటున్నా అంటే భూమి పైన ప్రేమ వస్తలేదు. ఈ విలాసాలకు అలవాటు పడ్డారు అంతా. విలాసాలకు అలవాటు పడి ఇక్కడనే ఉండాలని కోరిక ఉండి చనిపోయిన తర్వాత కూడా ఈ విలాసాలను మనుషుల మీద ఉండి ఈ కోరికలు తీర్చుకుంటారు. మనుషులతో వాళ్ళు తినే ఫుడ్ మాతో తినబెడతారు, వాళ్ళు లిక్కర్ తాగంటే మాతో తాగిపిస్తారు, వాళ్ళు చేసే పనులు మాతో చేపిస్తారు, వాళ్ళ కోరికలు మన మీద ఉండి తీర్చుకుంటారు. వాళ్ళు పోయే ప్లేస్కి మనం తీసుకెళ్ళి ఆ ప్లేస్ చూస్తారు. వాళ్ళు మన మీద ఉండి అవి వాటికి విడిగా తిరగడానికి వీలు కాదు. ఆత్మలకు గాల్లో విడిగా తిరగవు, ఏదో ఒక వస్తువు బేస్ చేసుకొని తిరుగుతుంది. ఇప్పుడు ఇది నేను ఇది ఒక పరికరం పట్టుకపోతున్నా, దీని మీద కూర్చొని ప్రయాణం చేస్తుంది, కానీ ఒకటి గాల్లో ఇట్లా తిరగదు.
వెళ్ళలేదు.
ఏదో ఒక వస్తువు కావాలి, వస్తువు మీద కూర్చుంటుంది.
సో ఇప్పుడు ఈ వస్తువులన్నింటి మీద ఆత్మలు ఉన్నాయంటారు.
ఆ ఉంటాయి ఉంటాయి ఏదో వస్తువు బేస్ చేసుకునే ఉంటుంది. ఆ వస్తువుని మనం తీసుకొని పోతేనే ప్రయాణం చేస్తుంది.
సో మనుషుల మీద కూడా ఆత్మలు తిరుగుతూ ఉంటాయి.
ఉంటాయి ఒకటి రెండు కూర్చుంటాయి మనిషి మీద కంపల్సరీ.
ఇప్పుడు నా ఇప్పుడు నా ఒంటి మీద రెండు మూడు ఆత్మలు ఉంటాయంటారా?
ఈ పెన్ను మీద కూడా ఉంటుంది, రెండు మూడు కాదు ఒకటి ఉండొచ్చు. మనం చెక్ చేయలే కదా, ఉంటాయి, లేవు అని చెప్పడానికి లేదు.
ఓకే.
ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ అటాక్ అవుతుందో ముఖంలో ముఖం కవలికలు డల్ అవుతాయి, చేసే పనిలో లాస్ వస్తుంది, మనం కరెక్ట్ మాట్లాడలేము, ఏడికోలేము. ఎక్కువ ఎనర్జీలు అటాక్ అయితే రూమ్లోకి వెళ్ళి బయటికి రాము, ఒకే గదిలో ఉండిపోతాము. ఎంత చదువు చదివినా కానీ చదువు వేస్ట్ అవుతుంది. మనము చీకటి గదికే పరిమితం అవుతాము, వెలుగు చూడాలంటే భయం అవుతుంది.
సో వీటన్నిటికీ పరిహారాలు ఏమిటి మరి?
వాటిని బందీ చేయడమే,
మీరు బందీ చేస్తారు ఆత్మల్ని,
నా ఆత్మలను బంధిస్తా. ఇప్పటికీ కనీసం రెండు వేల ఐదు వందల ఆత్మలను బంధించుంటా.
రెండు వేల ఐదు వందల ఆత్మల్ని బంధించు.
బందీ ఏమైతే ఏ మూలకు సరిపోతాయి? కోట్ల ఆత్మలు ఉన్నాయి భూమి పైన, జనాలు చనిపోతా ఉన్నారు.
రోజుకు లక్షల మంది చనిపోతారు.
సో బంధించి ఎక్కడ పెడతారు? జార్స్ లోనా?
జార్లో పెట్టి ఎవరు వాళ్ళకే ఇస్తారు, వాళ్ళే వాళ్ళే భద్రం చేసుకోవాలి.
ఓకే.
అది ఎప్పుడైనా మూత ఊసిపోతే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వస్తుంది, నా దగ్గరికి రాదు.
ఇవన్నీ సినిమాల్లో చూస్తుంటాం,
రియల్గా కూడా అదే జరుగుతుంది.
సినిమాల్లో చూసి
లేదు లేదు, రియల్గా అదే జరుగుతుంది. ఎవరికైనా కానీ అనారోగ్య సమస్య ఉండి, ఏదైనా కాలుకు దెబ్బ కానీ చేతికి దెబ్బ కానీ ఒంటి మీద ఏమైనా పెయిన్స్ కానీ ఉండి ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గపోతే నెగిటివ్ ఎనర్జీలే. ఆ వాటిని మనం నేను చెక్ చేసి ఆ నెగిటివ్ ఎనర్జీని పట్టేస్తే ఇప్పటికీ నేను ఈ మధ్యనే ఒకరికి లేడీకి చేయడం జరిగింది. రెండు వేల పదమూడు నుంచి నెగిటివ్ ఎనర్జీ అంటే పుండుతో బాధపడుతుంది, కాలుకు పుండు అయింది. రెండు వేల పదమూడులో కాలుకు దెబ్బ తాకి ఒక పుండు అయింది. అన్ని హాస్పిటల్ తిరిగి ఇప్పటివరకు ఎన్ని టాబ్లెట్లు వాడినా పుండు మనకు తగ్గట్లేదు.
ఓకే.
ప్రతి అమాస పుణ్యానికి చతుర్దశికి పోట్లు మంటలు లేస్తాయి. నేను ఈ మధ్య పోయి ఏం చేసినా ఆ వ్యక్తికి సంబంధించిన ఆత్మలు బంద్ చేయడం జరిగింది. బంధించిన ఒక ఫైవ్ డేస్ అవుతుంది అంతే.
ఓకే.
పుండు తగ్గడం అంటే మానిపోవడానికి వచ్చి అంటే మొత్తం అట్ట కట్టేసింది పుండు.
ఏ ఆత్మలు ఉన్నాయి ఆవిడ మీద? ఆవిడ ఎక్కువగా ప్రేమించిన, ఆవిడ ఎక్కువగా హెల్ప్ చేసిన ఆత్మల,
బంధువులు నలుగురు బంధువులు, వాళ్ళే ఇంటి వాళ్ళు,
ఆవిడకి అత్యంత ప్రీతిపాత్రుల, అదే ప్రేమానురాగాలు పంచుకుని ప్రేమగా చూసుకునే బంధువులు.
దగ్గరి బంధువులు, అన్న వదిన ఏదో తండ్రి ఇంకెవరో అలా బాబాయ్ ఎవరో, అట్లా నాలుగు ఆత్మలు ఉన్నాయి. ఆ నాలుగు ఆత్మలు పట్టేసినాక ఇప్పుడు ఫైవ్ డేస్ అవుతుంది, పుండు మానుతుంది, పెక్కు కట్టింది. ఇన్ని రోజులు రెండు వేల పదమూడు నుంచి ఇప్పటివరకు ఆ పుండు మానింది లేదు, అసలు మానలేదు పుండు. అంటే శరీరం మీద మానకుండా ఉన్న పుండ్లు, లేకపోతే ఏమైనా పెయిన్స్ ఎప్పుడు లాగడము, పెయిన్లు ఉండడము, గుండెలో నొప్పి రావడం, ఇవన్నీ నొప్పులు రావడం, ఇవన్నీ ఈ నెగిటివ్ ఎనర్జీలు. అదే ఒక పాప ఉంది, ఆ పాప ఇప్పుడు డిగ్రీ అయిపోయింది. రోజు ఉదయం లేచి నాకు ఇవన్నీ నొప్పులు అని చెప్తుంది. శరీరం చేతుల నొప్పులు, చెస్ట్ నొప్పి అని చెప్తుంది అమ్మాయి,
యూత్, యవనంలో ఉన్న అమ్మాయి పాపం.
నొప్పులు అని చెప్తుంది. ఆమె ఏం పని చేయదు, పండుకుంటా రాత్రి ఉదయం లేచి నాకు నొప్పులు అని అన్ని హాస్పిటల్ తిరుగుతారు. మా పాపకి ఏమైంది, పెయిన్స్ అంటుందని, ఎక్కడ చెస్టే పెయిన్, ఓన్లీ చెస్ట్ చేతులు. అయితే నా దగ్గరకు వస్తే నేను చెక్ చేసి ఏమైందంటే అతని చిన్నప్పుడు ఫ్రెండ్ ఈ మధ్యకాలంలో చనిపోయాడు, ఒక ఎయిట్ మంత్స్ అవుతుంది.
ఆ అమ్మాయి ఫ్రెండ్.
అమ్మాయి ఫ్రెండ్ వాడు మంచి యవనంలో చచ్చిపోయాడు, వన్ ఇయర్ అవుతుంది, అంటే ఎనిమిది నెలలు అవుతుంది చనిపోయి. రోజు ఆ అమ్మాయి ఇంకా తిరుగుతుంది. అది రాత్రి పూట ఈ అమ్మాయిని బాగా టార్చర్ పెడుతుంది. అమ్మాయి తెలియదు కదా టార్చర్ పెడుతున్న సంగతి,
ఏమని టార్చర్ పెడుతుంది?
ఒత్తేస్తుంది అంతా. సేమ్ మనుషులు ఒత్తినాటే, మనుషులు టచ్ చేసినట్టే మొత్తం పెయిన్స్ అంతే.
కానీ స్పర్శ తెలీదు, ఎఫెక్ట్ ఉంటది.
తెలుస్తుంది స్పర్శ వాళ్ళకి తెలుస్తుంది కానీ అమ్మాయికి తెలియదు కదా.
అమ్మాయికి తెలీదు, ఆత్మకి స్పర్శ ఉంటది.
ఇప్పుడు పెళ్ళి అయిన వాళ్ళు ఉంటే తెలుస్తుంది స్పర్శ ఏంది అనేది. ఇప్పుడు ఆ పిల్లలకు తెలియదు కదా పెద్దగా, ఇప్పుడు అందరికీ ఆ నాలెడ్జ్ ఉండదు కదా. ఏమవుతుంది, నొప్పులు అవుతున్నాయి అంటే అది ఏడుస్తుంది.
అయితే అది ఎనర్జీ అన్నట్టు, నెగిటివ్ ఎనర్జీ అంటే చనిపోయిన వ్యక్తి ఆత్మ అంటే ఇట్లా ఇబ్బందులు పెడుతున్నాయి మనుషులను. ఇక ఎక్కువ ఈ ఆత్మలు ఒకటి ఉన్నప్పుడు మామూలుగా ఉంటాము, ఒక ఐదారు అయినప్పుడేమో కొద్దిగా మైండ్ వీక్ అవుతుంది. అసలు ఫస్ట్ ముఖం డల్ అవుతుంది ఒకటి మన దగ్గర ఆత్మ రాగానే, ఒక నాలుగైదు రాగానే మైండ్ వీక్ అవుతుంది, అంటే మెమరీ పవర్ లాస్ అవుతాము. ఇంకొక ఏడెనిమిది పది పన్నెండు అయ్యే వరకు ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళము, అంటే బయటికి పోనీయవు, ఇంట్లో ప్యాకప్ చేసి ఇంట్లో ఉంచుకుంటాయి. ఉంచుకొని ఇంట్లోనే ఏ పని చేయనీయకుండా ఒకే రూమ్ నుంచి ఇంట్లోనే తినడం, ఇంట్లోనే ఉండడం, బయటకు పోవాలంటే భయం కావడం, ఏ ఆలోచన లేకుండా చేస్తాయి.
ఓకే.
చేసినాక అలానే కొన్ని రోజులు ఒక సంవత్సరాలు సంవత్సరాలు కూర్చుంటే మెంటల్ కండిషన్ ఖరాబ్ అయిపోయి ఓల్డకం స్టార్ట్ చేస్తాం. అప్పుడు ఏమైతాయి, అవి యాభై ఉండొచ్చు, అరవై ఉండొచ్చు, వంద ఉండొచ్చు. అవి ఇక హ్యాండ్ ఓవర్ చేసుకొని మొత్తం ఇక ఒంటి పైన బట్టల సోయి ఉండదు, మనిషికి ఎలాంటి ఏమవుతుందో తెలియదు, తను ఏం చేస్తుంటారు అన్కాన్షియస్ అయిపోయి ఊరంతా తిరుగుతుంటారు, ఓలుతుంటారు.
వీటికి పరిహారాలు ఏమిటి? మీ దగ్గరకు వస్తే మీరు పరిహారం చూపిస్తారా?
పరిహారం ఏం లేదు, ఈ ఆత్మలు బందీ చేయడమే అంతే.
బందీయాలి అంతే.
బందీస్తే కంట్రోల్ అవుతారు అంతే. ఇక అంతకుమించి పరిహారం అంటే వాళ్ళకే ఇస్తాం.
ఓకే. ఆ జార్స్ని ఏం చేయాలి మళ్ళీ? అదే వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు ఏం చేయరు.
భూమిలో వాత పెట్టుకుంటారు, భూమిలో వాత పెట్టుకుంటారు అంతే,
భూమి భూమిలో పాతి పెట్టుకుంటే ఇంక రావు అవి.
అంతే బయటకు వెళ్ళవు కదా.
నిజంగానే ఈ సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంత విస్తృతంగా ముందుకెళ్తున్న ప్రపంచంలో నిజంగా ఇటువంటివన్నీ ఉన్నాయంటారు?
ఉన్నాయి కదా, నేను చూపిస్తున్నా కదా. నేను లైవ్ డిబేట్ పెట్టి మీరు కెమెరాలు పెడితే చూపిస్తాను, లైవ్లో చూపిస్తాను. ఎవరైనా పిచ్చోని తోలుకొచ్చి నాకు ఇస్తే అని అతను చనిపోయిన ఆ కుటుంబ సభ్యుల పేర్లు ఇవ్వాలి. ఒక మనిషిని నాకు ఇచ్చినాక ఆ మనిషికి సంబంధించిన చనిపోయిన వ్యక్తుల పేర్లు ఇవ్వాలి. ఏవి ఒకటి నేను బాగా అంటే ఎట్లా బాగా చేస్తాం? ఏదో ఒకటి ఉండాలి ఇంటెన్షన్.